వాళ్ళు సొంతగానే చేసుకుంటున్నారు.
Mangalagiri Times ఛానల్కి స్వాగతం.
ఒకవేళ ఇస్తే ఇవన్నీ కలిపి.
నా పేరు చెరుకూరి హరిణి. ఓం నమో వెంకటేశాయ. ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరపున మంగళగిరిలో శివాలయంలో మొదలుకొని ప్రతి గుళ్ళో కూడా కళ్యాణం అనంతరం రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరపున సార సమర్పణ అనేది జరుగుతూ ఉంది. మొదటగా శివాలయంలో, తర్వాత నరసింహస్వామి వారికి, తర్వాత రామాలయంలో, తర్వాత సత్యనారాయణ స్వామి గుడిలో, చివరగా వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ సార సార సమర్పణ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ముఖ్య ప్రతినిధులుగా కొనకళ్ళ రమాదేవి గారు, వనమా అన్నపూర్ణ గారు, శ్రీకాకుళం పద్మావతి గారు, చెరుకూరి నాగేశ్వరి గారు వారి ఆధ్వర్యంలో మహిళలందరం కలిసి అమ్మవారికి సార సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో సారకి సంబంధించిన ఖర్చు నిమిత్తం కూడా వనమా అన్నపూర్ణ గారు, వారి కోళ్ళు అలేఖ్య గారు వారి చేతుల మీదుగా నిర్వహించడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ సార సమర్పణ అనేది ప్రతి దేవాలయంలో కూడా అమ్మ అయ్యవారికి కళ్యాణం అనంతరం మన ఇంట్లో మన అమ్మాయికి ఏ విధంగా అయితే పూలు, పళ్ళు, సా చీర, సార, గాజులు, సలిపిడి అలాగా ఎలాగైతే ఇచ్చి పంపిస్తామో అలానే ప్రతి దేవాలయంలో కూడా కళ్యాణం అనంతరం అనేది ఈ సారా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ సార కార్యక్రమంలో మంగళగిరి పట్టణంలోని మహిళలందరూ కూడా పాల్గొని స్వామివార్ల కృపకు ఎంతో పాత్రలమవుతున్నాము. ఈ విధంగా ప్రతి దేవాలయంలోనూ సార సమర్పించడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
వస్త్రకళ షాపింగ్ మాల్లో ఫోర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్. మీరు ఎంతగానో ఎదురు చూసే నాలుగవ వార్షికోత్సవ సంబరాలు వచ్చేశాయి. Flat fifty percent, flat sixty percent, flat seventy percent భారీ డిస్కౌంట్. మూడు శారీస్ ఐదు వందల రూపాయలు, మూడు లెగ్గిన్స్ ఐదు వందల రూపాయలు, మూడు టాప్స్ ఐదు వందల రూపాయలు, మూడు నైటీస్ ఐదు వందల రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలకే మెన్స్ సమ్మర్ టీ షర్ట్, తొంభై తొమ్మిది రూపాయలకే శారీస్, వెయ్యి రూపాయలకే మూడు మెన్స్ బ్రాండెడ్ కాటన్ షర్ట్స్, వెయ్యి రూపాయలకే మూడు మెన్స్ బ్రాండెడ్ జీన్స్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. వస్త్రకళ షాపింగ్ మాల్, రెండు బై డెబ్బై మూడు, Sadhu soda centre, main Bazar, Mangalagiri.
నమస్తే అండి, నా పేరు వనమ అలేఖ్య. మా అత్తయ్య గారు వనమ అన్నపూర్ణ గారండి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ మంగళగిరిలో జరిగే కళ్యాణోత్సవాలు, అన్ని గుళ్ళల్లో కళ్యాణోత్సవాలు అందరి స్వాములకి జరిగాక సార సమర్పణ అనేది జరుపుతాము. నరసింహస్వామితో మొదలు, శివాలయంతో మొదలయ్యి నరసింహస్వామికి అందరికీ పెడతాము.
శివాలయం.
మా కమిటీ తరపున అన్ని అన్ని గుళ్ళల్లో సార సమర్పణ చేస్తామండి.
రాజ్యలక్ష్మి భక్త సమాజం.
రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం మా కమిటీ పేరు. ఈ గుడిది వెంకటేశ్వర స్వామిది సార సమర్పణ మాత్రం మేము మా సొంతగా మా చేతుల మీదుగా జరిపిస్తుంటాము. మిగతావన్నీ మా కమిటీ వాళ్ళందరం కలిసే చేస్తూ ఉంటాము.
ఈ సారే ఎందుకండి నిర్వహించేది?
ఈ కళ్యాణం అయినాక
ఈసారి ప్రతి సంవత్సరం కళ్యాణం ప్రతి గుళ్ళో కళ్యాణం అయిపోయిన వెంటనే సార సమర్పణ ఇప్పుడు మన ఆడపిల్లకి ఎలా తీసుకెళ్తామో అట్లాగా అయ్యవారికి అమ్మవారికి సార సమర్పణ అనగా మన ఇంట్లో ఆడపిల్లకి ఎలా ఇస్తామో అట్లాగా చేసినట్టు మనం తీసుకెళ్తాము.
మన పిల్లలకి ఆడపిల్లకి ఎలా పసుపు కుంకుమ గాజులు, బట్టలు, చీర
పసుపు కుంకుమ గాజులు, పూలు, పళ్ళు, చలివిడి ప్రసాదాలు, స్వీట్ హాట్ అన్నీ, చీర జాకెట్ అన్నీ తీసుకొని ఎలా అయితే మన ఇంట్లో ఆడపిల్లకి తీసుకెళ్తామో అట్లాగా అన్ని గుళ్ళల్లో దేవుళ్ళకి తీసుకెళ్తామండి.
చీర జాకెట్.
బాగా ఘనంగా చేస్తాము ప్రతి సంవత్సరం. ఇట్లాగే ఆ దేవుడి ఆశీస్సులు మా మీద ఉండాలని, ప్రతి సంవత్సరం ఇట్లా చేయాలని, జరిపించుకుంటారని కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. ఇది పది సంవత్సరాల నుంచి రాజ్యలక్ష్మి భక్త సమాజం వాళ్ళు నిర్వహిస్తున్నామండి. దీనికి నలుగురం కమిటీ, నలుగురం అండి. చెరుకు నాగేశ్వరరావు గారు నాగేశ్వర గారు, వనమ అన్నపూర్ణ గారు, కొనకళ్ళ రమాదేవి గారు, శ్రీకాకుళం పద్మ గారు. మా నలుగురితో ఇంకా పదిహేను ఇళ్ళు ఉన్నాయండి మా బ్యాచ్. వాళ్ళ అత్తగారులు కోడళ్ళు కూడా మాకందరూ సహకరిస్తారండి. అందరం కలిపే ఇదంతా ఉమ్మడిగా చేసుకుంటున్నాము. అన్ని గుళ్ళల్లో కళ్యాణం అయ్యాక పెడతాము. కోనేరు దగ్గర అమ్మవారి మాత్రం ఆషాఢ మాసంలో విజయ విజయవాడ వాళ్ళు తీసుకెళ్తాము మహిళా మండలి తరపున. మా తరపున మాత్రం ఇక్కడ పెడతామండి. ప్రతి గుళ్ళో ఇట్లాగే పెడుతున్నాం, పది సంవత్సరాల నుంచి పెడుతున్నాం. మాకందరికీ పదిహేను ఇళ్ళు వాళ్ళందరూ కలిపి సహకరిస్తున్నారు. అత్తగారులు కోడళ్ళు అందరూ మాకు బాగా చేయూతనిస్తున్నారండి. అందువల్ల మేము నిర్వహించగలుగుతున్నాము.
పెట్టేశారు.
పాండవ ప్రియ గోవింద
వెంకటరమణ గోవింద.
గోవింద.
ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సకల ఉద్యోగ వ్యవసాయ వ్యాపార దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం సపుత్రస్య సపుత్రికస్య సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం ఉన్నత విద్య ఉత్తీర్ణత పారంగత సిద్ధ్యర్థం ఉద్యోగ ప్రాప్త్యర్థం దాంపత్యోః అన్యోన్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ భూ నీల సమేత శ్రీ పద్మావతీ సమేత శ్రీ శ్రీనివాసస్వామినః విశేష తులసీదళ పుష్పదళ అర్చనం చ కరిష్యే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం యథాచనః. అర్చనా గోవింద. గోవింద. అకాలమృక్షరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం. మందు తీస్తారా? సకల కార్యసిద్ధిరస్తు మనస్సంకల్ప సిద్ధిరస్తు. గోవిందా చెప్పండి, గోవిందా చెప్పండి.
అదివో
అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. అదే వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము, అది చూడుడది మృక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద,
వడ్డీ కాసులవాడ అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
గోవింద గోవింద.